కవితా ఛానల్స్ స్వాగతం. కవిత పేరు ఋక్కులు. mahaprastanam నుండి సేకరించబడింది.
కుక్క పిల్ల అగ్గి పుల్ల సబ్బు బిళ్ళ హీనంగా చూడకు దేన్ని, కవితామయమేనోయ్ అన్నీ, కవితామయమేనోయ్ అన్నీ. రొట్టె ముక్క అరటి తొక్క బల్ల చెక్క నీ వైపే చూస్తూ ఉంటాయి, నీ వైపే చూస్తూ ఉంటాయి. తమ లోతు కనుక్కోమంటాయి. తలుపు గొళ్ళెం హారతి పళ్ళెం గుర్రపు కళ్ళెం కాదేది కవిత కనర్హం, కాదేది కవిత కనర్హం. అవునవును శిల్పమనర్ఘం, అవునవును శిల్పమనర్ఘం. ఉండాలోయ్ కవితావేశం కానీ ఓయ్ రసనిర్దేశం. దొరకదటోయ్ శోభాలేశం, దొరకదటోయ్ శోభాలేశం. కళ్ళంటూ ఉంటే చూసి వాక్కుంటే వ్రాసి ప్రపంచమొక పద్మవ్యూహం, ప్రపంచమొక పద్మవ్యూహం. కవిత్వమొక తీరని దాహం, కవిత్వమొక తీరని దాహం. ఆ ఆ.